ఫ్రెండ్కి ఇంకొక ఆఫర్ కూడా ఇచ్చా.
Festival Sankranti offer. Sankranti offer.
సంక్రాంతికి బంపర్ ఆఫర్ ఇచ్చా. నేను బాగా దోచేసానంటే నేను దోచేసిన అన్ని నువ్వు దాచేసుకో, నీకు ఇచ్చేస్తా. నువ్వు అత్యంత నీతిపరుడు అయినా నిజాయితీపరుడు అయినా మా కాకాని ఆస్తులు నాకు ఇచ్చి అని చెప్పా. ఎందుకు ఇంకా డెసిషన్ రాలే, నిర్ణయం ఎప్పుడు ఇస్తావో వెయిట్ చేస్తా ఉండా. దాంట్లో మళ్ళీ విదేశాల్లో నా 1000 కోట్లు డాక్యుమెంట్స్ కూడా ఇచ్చావు కదా, అన్నీ తీసేసుకో నువ్వే, నేను కేసు కూడా విత్డ్రా చేసేసుకుంటా, నీ ఆస్తులు నాకు ఇచ్చి my dear bro నేను కోరుకుంటా ఉంటా. మా బ్రదర్, మా డియర్ ఫ్రెండ్, నాకు 1000 కోట్ల ఆస్తులు చూపించిన మా ఫ్రెండ్, ఇతర దేశాల్లో నాకు 1000 కోట్ల ఆస్తులు చూపించిన నేను ఎట్ట మర్చిపోగలను? అటువంటి ఫ్రెండ్ని ఒకటి రెండు ప్రశ్నలు. మొన్న ఏదో మేము డేగపూడి బండేపల్లి కెనాల్ శాంక్షన్ చేయించి పనులు మొదలు పెడితే ఎలక్షన్ అప్పుడు ఒక మాట చెప్తుంది, కాకాని గోవర్ధన్ రెడ్డి అందం చూడండి, నా రంగు చూడండి, నా లావు చూడండి, ఓట్లు వేయండి, 6 నెలల్లో డేగపూడి బండేపల్లి కంప్లీట్ చేసేస్తానంటివి. ఎన్ని 6 నెలలు అయిపోయినాయి? నేను కనుక పని చేయించకపోతే 6 నెలల్లో మిమ్మల్ని ఓటు అడిగినంటివి. ఇప్పుడు ఏంది మనుబోలులో ఓట్లు అడుగుతున్నావా లేదా మనుబోలు మండలంలో? అదన్నా ఒకటి చెప్పు. ఎప్పుడన్నా పొరపాటున ఒక నిజం చెప్తే కదా నా ఫ్రెండా, మేము కూడా నిన్ను గురించి గొప్పగా చెప్పుకోవాలి కదా. అప్పుడప్పుడు చెప్పు, రోజు చెప్పమంటే రావు నీకు, ఎందుకంటే బై బర్త్ అటు పెరిగిపోయినావు కాబట్టి. మధ్యలో నేను పూర్తిగా మారమని నేను చెప్పను, అంత చెడ్డోడిని కాదు నేను. అప్పుడప్పుడు నిజం చెప్పు. డేగపూడి బండేపల్లి కెనాల్ సంగతి ఏంది? నేను 1.47 TMC Kandaleru riparian rights ఉండే సిస్టమ్ కింద 1.47 ఉండిందాన్ని 2.5 TMC చేయించా. మళ్ళీ దాన్ని రివర్స్ కొట్టించామంట. అన్నిటికీ సమాధానం చెప్పయ్యా.
Madala multi speciality hospital, doctor Madala Venkata Tarun, consultant general and laparoscopic surgeon. మా వద్ద అన్ని ఆపరేషన్లు కోత లేకుండా లాప్రోస్కోపీ ద్వారా చేయబడును మరియు జీర్ణాశయ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎండోస్కోపీ ద్వారా చికిత్స చేయబడును. మొలలు, ఫిస్టులాతో బాధపడుతున్న వారికి లేజర్ ద్వారా చికిత్స చేయబడును. అన్ని రకాల ఆపరేషన్లు 20% రాయితీతో చేయబడును. చర్మ వ్యాధి సమస్యలు, కంటి సమస్యలు, చెవి, ముక్కు, గొంతు సమస్యలు, పంటి సమస్యలకు చూడబడును. షుగర్, బీపీ మరియు విషజ్వరాలకు చూడబడును. మా హాస్పిటల్ నందు 24x7 emergency service తో పాటు అడ్మిషన్ సౌకర్యం, oxygen facility, laboratory, 24x7 pharmacy కలదు. Madala multi speciality hospital, S2 cinema complex road నుండి విజయమహల్ గేటుకు వెళ్లుదారి, 4వ వీధి, పొగతోట, nellore.
కాకాని రోజు కావు కావమని నన్ను తిట్టడం తప్ప, పచ్చి అబద్ధాలు చెప్పడం తప్ప. 2015 నవంబర్లో చెక్కులు ఇచ్చామయ్యా, 4,000 రూపాయలు వరద బాధితులకి చెక్కులు ఇచ్చాము. నేను క్యాష్ తినేసాను అంటావు. మీరు ఇప్పుడు అది ఎందుకు మాకు అర్థం కాలే. అంతలో తుఫాను వస్తే నా ఎస్సీలు నా బీసీలు అని వాళ్ళని ముంచేసి గిరిజనులకి మత్స్యకారులకి అని చెప్పి వాళ్ళకి కూడా ఒకరుంటే 1000, ఇద్దరుంటే 2000, ముగ్గురు ఉండాలంటే 2500 రావాలంటే దాంట్లో క్యాష్ ఎత్తేసి చాలా ఊళ్ళల్లో గిరిజనులకి మోసం చేసి నేను ఎప్పుడు వరదల్లో డబ్బు తినేసానంటావు. కొంచెం కాకపోతే కొంచెం ఆ మనిషికి ఉండాల్సిన గుణాలు ఉంటాయి కదా గౌతమ్ రెడ్డి. ఇటువంటి ఎంతో మాటలు మానేసి నేను నిజంగా ఏదైనా తప్పు చేస్తుంటే ఒక్కటి ఏలెత్తి చూపించు. అది ఏదంటే అది నోరు పారేసుకోవటం కరెక్ట్ కాదు. నువ్వు ఏది మాట్లాడితే దానికి రెండింతలు. నువ్వు ఎంత నువ్వు ఒడ్ల గురించి మాట్లాడావా? 150 రూపాయలు ఎత్తేసి 150 కేజీలు ఎత్తేసినోడివి. 7,000కి 2020లో పుట్టి 7,000కి అమ్మించినావు నువ్వు. నువ్వు అధికారంలో ఉండి పుట్టి 7,000 నన్ను మాట్లాడతావు. నేను ఏదైనా మాట్లాడు, దానికి పర్ఫెక్ట్గా విత్ ఆధారాలతో నేను కౌంటర్ చేసే సమాచారం నా దగ్గర ఉంది. మా బతుకులవి మీ బతుకులవి.